ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, గ్రామ సర్పంచ్ ఎలక్షన్ తేదీలు ఖరారు ఇవే అంటూ కొత్త మార్పులు లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుస్తుంది. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి కనుక ఛానల్ ఇస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. గ్రామీణ స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి 10 ఏళ్లకు ఒకసారి రిజర్వేషన్లు అయితే మారనున్నాయి. సర్పంచ్లు, ఎంపీటీసీలు సభ్యులు, జెడ్పీటీసీ సభ్యులు, ఎంపీపీలు, జెడ్పీ చైర్మన్లు రిజర్వేషన్లు ప్రస్తుతం ఎన్నికల్లో చేంజ్ కానున్నాయి. ఇక రిజర్వేషన్లు వరుసగా రెండుసార్లు కాకుండా ఒకేసారి ఉండే విధంగా పంచాయతీరాజ్ చట్టం 2018లో ప్రభుత్వం మార్పులు చేసింది. అయితే ఇద్దరికన్నా ఎక్కువ మంది పిల్లలు ఉన్నవారు సైతం గ్రామీణ స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసేందుకు అవకాశం ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు సోమవారం అసెంబ్లీలో 3 గంటల పాటు జరిగిన కేబినెట్ భేటీలో కూడా పలు అంశాలు కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నాయి. ప్రతిసారి రిజర్వేషన్లో మార్పు, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చిన నిబంధనలో రాష్ట్ర ప్రభుత్వం మార్పు చేసింది. ఇప్పటివరకు ఒకసారి రిజర్వేషన్లు ఖరారు దీని ప్రకారం ప్రతి 5 ఏళ్లకు ఒకసారి రిజర్వేషన్లు అయితే మారున్నాయి. రిజర్వేషన్లు ఒకసారి ఒక టర్మ్ అమలు చేయాలని వినతులు కూడా వచ్చిన నేపథ్యంలో ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు చట్టాన్ని ప్రతిపాదించినటువంటి సవరణలకు కేబినెట్ ఆమోదం తెలిపింది. చట్ట సవరణలో గ్రామీణ ప్రాంతాల్లో సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీ చైర్మన్లకు సంబంధించి అన్ని రిజర్వేషన్లు మారనున్నాయి. ఇద్దరికన్నా ఎక్కువ మంది పిల్లలున్న పోటీ, అనగా ఇద్దరికన్నా ఎక్కువ మంది పిల్లలు ఉన్న తల్లిదండ్రులు స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయడానికి ఇప్పటివరకు అనుమతి లేదు. దీంతో ముగ్గురు అంతకన్నా ఎక్కువ పిల్లలున్న వారు పోటీ చేసేందుకు అనర్హులుగా ఉండేవారు. అలాంటి వారికి సైతం ఎన్నికల్లో పోటీ అవకాశం అయితే కల్పించాలని కొంతకాలం వినతులు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో చట్టానికి ప్రభుత్వం సవరణలు చేసింది. వచ్చే స్థానిక అంటే గ్రామ సర్పంచ్ ఎన్నికల్లో ఎంతమంది పిల్లలు ఉన్నా పోటీ చేయవచ్చు అన్నమాట. ఇక ప్రతి మండలానికి కనీసం 5 ఎంపీటీసీ స్థానాలు, ప్రతి మండలంలో కనీసం 5గురు ఎంపీటీసీలు సభ్యులు ఉండేలా ప్రభుత్వం చట్టానికి సవరణ తీసుకొచ్చింది. ఈ నిర్ణయం ద్వారా తక్కువ జనాభా ఉన్న గ్రామీణ మండలాల్లో కనీసం 5గురు ఎంపీటీసీలు సభ్యులు అయితే ఉండనున్నారు. ఎంపీపీ ఎన్నిక సమయంలో ఎలాంటి సమస్య రాకుండా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.